రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధిక కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత chandragiri నియోజకవర్గం ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగా తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అనునిత్యం ప్రజలతోటి మమేకమైతే ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తూ పులివర్తి నానిగారు ప్రయత్నం ప్రజలతోటి ఒక ప్రయాణం అయితే సాగిస్తున్నారు. అందులో భాగంగానే తిరుపతిలో అది తిరుపతి రో chandragiri నియోజకవర్గ పరిధిలోని గురువులందరినీ సత్కరించే విధంగా గురు పూజోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. మనతో పాటు అన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, ప్రధానంగా గురు పూజోత్సవాన్ని ఇంత వేడుకగా నిర్వహించడానికి ప్రధాన కారణం ఏమైనా ఉందా?
అంటే సంఘములో తీర్చిదిద్దాలంటే ఒక విద్యార్థి దశ నుంచి వాళ్ళ పాత్ర, అటువంటి పాత్రకి ఐదో తారీఖు జరిగింది గురు పూజోత్సవం. నియోజకవర్గ ఉన్నటువంటి chandragiri నియోజకవర్గం వ్యాప్తంగా నేను చేయాలంటే ఆ రోజు కాదు కాబట్టి ఈరోజు హాలిడేస్ అప్పుడు పెట్టుకోవాలని చెప్పి పెట్టి వాళ్ళని సన్మానం చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటే మా నియోజకవర్గంలో మేమందరూ బాగుంటాను ఉద్దేశంతో చేయడం జరిగింది.
అంటే ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలు చాలా వరకు బలోపేతం చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఉపాధ్యాయుల భర్తీకి కూడా నోటిఫికేషన్ జారీ చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పా పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు ఎలాంటి ప్రణాళికలు ఏమన్నా రూపొందించారా?
ఆల్రెడీ మీకు ఈ విద్యాశాఖ పైన ప్రభుత్వం ఏ విధంగా ఉందో ఉదాహరణకి మీరు అర్థం చేసుకోవచ్చు. దాన్ని తీసుకునింది నారా లోకేష్ గారు. ఆయన తీసుకున్నారంటే ఒక ప్రణాళిక ప్రకారంగా వెళ్తుంటాడు. గత ప్రభుత్వంలో నాడు నేడు పెట్టి నిధులు దుర్వినియోగం చేశారు. ఈ రోజు కూడా నాడు నేడు ఫేజ్ టూ అని చెప్పి సగం స్కూల్స్ కంప్లీట్ కాకుండా ఉంది chandragiri నియోజకవర్గంలో. ఇటువంటి పరిస్థితి నుంచి తీసుకొని వచ్చి ఇంకా విద్యాశాఖను ప్రక్షాళన చేసి గట్టిగా పోవాలనే ఉద్దేశంతో ఉన్నారు మంత్రివర్యులు లోకేష్ బాబు గారు. కాబట్టి ఈ ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తుందండి.
అంటే ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలలో అంటే గత ప్రభుత్వంలో ఏదైతే చిన్న చిన్న ప ఒకటి నుంచి ఐదు వరకు ఉన్న పాఠశాలని వాటిని మెర్జ్ చేయడం జరిగింది. ఆ చిన్నపిల్లలు అంటే గ్రా మారుమూల ప్రాంతాల్లో ఉన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేదానికి చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీన్ని ఏదన్నా మార్పులు చేర్పులు చేసే ప్రణాళిక ఏమన్నా కానీ దాన్ని ప్రజ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి పాత పాఠశాలలు మళ్ళీ పునరుద్ధరించే అవకాశాలు ఏమన్నా కనిపిస్తాయి?
అంటే ప్రభుత్వ పాలసీ అనేది వాళ్ళు ఆల్రెడీ అనుకున్నారు. ప్రభుత్వ పాలసీని అనుసరించుకుని ఎమ్మెల్యేలుగా మేము దాని ప్రకారం వెళ్తాం. ఏదైనా కూడా కింద స్థాయి అట్టడుగు స్థాయిలో బలోపేతంగా ఉండాలి. బిలో పావర్టీ లైన్ ఉండొచ్చు, మిడిల్ క్లాస్ ఉండొచ్చు, మంచి వ్యవస్థ కావాలి విద్యా వ్యవస్థ అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ విద్యాశాఖ మంత్రి వాళ్ళు లోకేష్ బాబు గారు ఉన్నారు కాబట్టి దాని ప్రకారం పోతారు. అదేవిధంగా వ్యవస్థ బలంగా ఉంటుందండి.
ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో అట్టడుగు స్థాయి విద్యా విద్యా విధానానికి తాము కట్టుబడి ఉన్నామని ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేసి వాళ్ళ విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇచ్చేందుకు కట్టుబడి పనిచేస్తుందని చెప్పని కూడా నాని గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరుణ్తో Haribabu, prime nine news, Tirupati.